పల్లవి చక్రధర్ ప్లాన్ వేసి అవనిని అందరి ముందు పరువు తీయాలనుకుంటారు. ఇక భరతే తన తమ్ముడని అవని నోటితోనే చెప్పించాలనుకుంటారు. ఇక వాళ్ళ ప్లాన్ ప్రకారము పల్లవి భరత్కి ఫోన్ చేసి గుడిలో ప్రసాదం ఇస్తున్నారు, అది మీ అమ్మగారు తింటే ఆరోగ్యం బాగుపడుతుందని చెప్పడంతో ఇక భరత్ గుడి దగ్గరకు వస్తాడు. ఇక ఇంతలో చక్రధరు తనకు తెలిసిన ఇద్దరు రౌడీ కుర్రాళ్ళని గుడి దగ్గరికి వెళ్ళి ప్రణవిని ఏడిపించి అది భరత్ చేసినట్లుగా చేయాలని చెప్తారు. ఇక పల్లవి ప్రణవినేమో వాటర్ బాటిల్ తెమ్మని గుడి బయటికి పంపిస్తుంది. బయటికి వెళ్ళిన పల్లవిని అక్కడే ఉన్న రౌడీ అబ్బాయిలు ఏడిపించి తన చున్నీ లాగి ఇది మా అన్న చేయమన్నాడని అక్కడే కూర్చొనున్న భరత్ని చూపిస్తూ ఉంటారు. ఇక భరతే చేశాడని ఏడ్చుకుంటూ వచ్చి ఆ విషయాన్ని కమలకి, అక్షయ్కి, ఇంట్లో వాళ్ళందరికీ చెప్తూ ఉంటుంది. ఇక ఆ రౌడీ కుర్రాళ్ళు అక్కడే ఉన్న భరత్ చేతిలో చున్నీ పెట్టి ఆ అమ్మాయి నిన్ను ప్రేమిస్తుంది, గుర్తుగా ఉంచుకోమనిందని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక భరత్ అయితే ఎవరు మీరు, ఎవరు అమ్మాయి, నాకెందుకు ఇచ్చింది, తీసుకోండి చున్నీని అరుస్తూ ఉంటే వాళ్ళు ఏం పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ప్రణవి వెళ్ళి వాళ్ళ అన్న వాళ్ళని వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ అక్కడికి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక భరత్ చేతిలో ఉన్న చున్నీని చూసి ఒక్కసారిగా అక్షయ్ కమల్కైతే కోపం ముంచుకొస్తుంది. ఎవడ్రా నువ్వు, నా చెల్లెల్ని నేర్పిస్తావు, ఎంత ధైర్యం నీకని అక్షయ్ భరత్ చెంప మీద కొట్టి కిందకు పడేస్తాడు. ఇక కమల్ అయితే కింద పడిపోయిన భరత్ని కాళ్ళతో తంతు చేతులతో కొడుతూ పిచ్చ కొట్టుడు కొడుతూ ఉంటాడు. ఇక అక్షయ్ అయితే వదలకుండా మళ్ళీ కొడుతూ లేవకుండా కొడుతూ ఉంటాడు. ఇక భరత్ అయితే నేను చెప్పేది వినండి, నేనే తప్పు చేయలేదు, ఆగండి అని అరుస్తూ ఉంటే అసలు ఏం పట్టించుకోకుండా భరత్ను కొడుతూనే ఉంటారు. ఇక అక్కడికి వచ్చిన అవని అయితే భరత్ను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. భరత్ని వీళ్ళెందుకు కొడుతున్నారు, భరత్ ఏం చేశాడని ఆశ్చర్యపోతూ వాళ్ళని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక అయితే వాళ్ళు ఏమాత్రం ఆగకుండా భరత్ని కొడుతూనే ఉంటారు. భరత్ని కొడుతుంటే అవని చూడలేక ఏడుస్తూ ఉంటుంది. ఇక దెబ్బలు తినలేక భరత్ వీళ్ళిద్దరూ నన్ను చంపేసేలా ఉన్నారక్క, నేనే తప్పు చేయలేదక్క అని అవనితో చెప్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా అవనిని భరత్ అక్క అనేసరికి ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోయి అవనిని చూస్తూ ఉంటారు. ఇక అక్షయ్ భరత్ని కొట్టడానికి ఎత్తిన చేతిని ఎత్తినట్టుగానే అలాగే షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక కమలు, ప్రణవి ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. అవని అనాది కదా, తనకి తమ్ముడు ఎలా వచ్చాడు అని అనుకుంటూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే ఏంటి అవని, ఏంటి వాడు చెప్పేది, ఈ బేవార్సగాడు నీకు తమ్ముడా, వాడేంటి నిన్ను అక్కంటున్నాడు, నిజం చెప్పు అని తనని గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఇక అవని అయితే ఏం సమాధానం చెప్పలేక అలాగే బొమ్మలాగా నిలబడి అక్షయ్ని చూస్తూ ఉంటుంది. పల్లవి వాళ్ళ దగ్గరికి రాకుండా దూరంగా నిలబడి భరత్ తనని చూస్తే నేనే రమ్మన్నానన్న సంగతి అందరికీ చెప్పేస్తాడని చాటుగా నిలబడి చూస్తూ ఇది కదా అసలైన ట్విస్ట్ అంటూ ఎంజాయ్ చేస్తూ సంబరపడిపోతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే అడిగిన దానికి సమాధానం చెప్పు అవని అని గట్టిగా అడుగుతూ ఉంటే ఇక అవని అయితే అవునండి భరత్ నా తమ్ముడు అని గట్టిగా అందరికీ చెప్తూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోయి అవనిని చూస్తూ ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.